సో అన్ని వాస్తవాలు మేము ముందలు పెడతాం. ఎందుకు వాళ్ళు భయపడుతున్నారండి? ఏం తప్పు చేయలేకపోతే ఛాలెంజ్ చేశారు కదా రమ్మని. తిరుపతికి వచ్చి ప్రతిజ్ఞ చేయమని చెప్పారు కదా. నేను నేను తిరుపతిలో ఉన్న ఇరవై నాలుగు గంటలు నేను ఛాలెంజ్ చేశారు రమ్మని, ఎందుకు రాలేదు? సి, వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది. ప్రజలకు మేము ఆ వాస్తవాలు వివరించాం. సాక్షి లేడా? అంటే వాళ్ళకి ఇండస్ట్రీ అంటే ఏంటో తెలియదు కదమ్మా. ఓకే, దాచుకో దోచుకో దాచుకో తప్ప ఇంకేం తెలియదు అనుకుంటా వాళ్ళకి, అందుకే. ఓకే, సో అన్ని వాస్తవాలు మేము ముందలు పెడతాం. ఎందుకు వాళ్ళు భయపడుతున్నారండి? ఏం తప్పు చేయలేకపోతే ఛాలెంజ్ చేశారు కదా రమ్మని. తిరుపతికి వచ్చి ప్రతిజ్ఞ చేయమని చెప్పారు కదా. నేను నేను తిరుపతిలో ఉన్న ఇరవై నాలుగు గంటలు నేను ఛాలెంజ్ చేశారు రమ్మని, ఎందుకు రాలేదు? సి, వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది. ప్రజలకు మేము ఆ వాస్తవాలు వివరించాం. సాక్షి లేడా? అంటే వాళ్ళకి ఇండస్ట్రీ అంటే ఏంటో తెలియదు కదమ్మా. ఓకే, దాచుకో దోచుకో దాచుకో తప్ప ఇంకేం తెలియదు అనుకుంటా వాళ్ళకి, అందుకే. ఓకే.